Syera media ప్రేక్షకులకు, నారాయణఖేడ్ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇట్లు కాశీనాథ్ మందిర్ చైర్మన్ భోగి హనుమాన్లు గుప్తా, నారాయణఖేడ్. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని కాశీనాథ్ మందిరంలో మహాశివరాత్రి పురస్కరించుకొని ఆలయంలో తెల్లవారుజాము నుండి వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు పెద్ద ఎత్తున శివయ్యని దర్శించుకోవడానికి తరలివచ్చారు.
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. శ్రీ పురాతన కాశీనాథ్ మందిరం నందు అత్యంత వైభవోపేతంగా బ్రహ్మోత్సవములు ప్రారంభమైనటువంటి ఈ తరుణంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఉదయం 4 గంటల నుండి స్వామివారికి సుప్రభాత సేవ మొదలుకొని మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకములు, సామూహిక రుద్రాభిషేకములు కూడా ప్రారంభమైనాయి. ఈరోజు సాయంత్రం 6 గంటల నుండి స్వామివారికి నందివాహన సేవతో పురవీధుల్లో ఊరేగింపు ఉంటుంది. అదేవిధంగా రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో విశేషమైనటువంటి అభిషేక క్రతువులు నిర్వహించబడతాయి. ఇక రేపు ఉదయం విశేషంగా లోక కళ్యాణార్థం విశ్వనాథుడికి శాంతి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. కావున పట్టణంలో ఉన్నటువంటి సమస్త భక్తులందరూ కూడా ఈ శివపార్వతుల కళ్యాణంలో ముందుగా మాకు సమాచారం ఇచ్చి ఇక్కడ రసీదును పొంది ఈ శివపార్వతుల కళ్యాణంలో సమస్త భక్తులను కూర్చోవలసిందిగా ఆలయం తరఫున అందరికీ ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ఇందులో మమేకం చేయడానికి ఈ కళ్యాణం మనకు దోహదపడుతుంది. అదేవిధంగా రేపు మధ్యాహ్నం 12 తర్వాత అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహించబడతాయి. ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా శ్రీ ఆలయ చైర్మన్ శ్రీ భోగి హనుమన్లు సేఠ్ గారు, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అయినటువంటి శ్రీ మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. శుభం.